జిల్లా మైల మైలవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు ఎన్నికల ప్రచారం అయితే నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇన్ని రోజు నుంచి గ్రామాల్లో ప్రచారం చేస్తున్నారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంది?
మంచి స్పందన ఉందన్న. మేము ఊకిచ్చిన కాడికి మా జగనన్న ఊకిచ్చిన కాడికి ఇంకెక్కువ ఉంది. అలా గుండెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఉంది, వాళ్ళ మనసుల్లో ఫ్యాన్ గుర్తుంది. అది ఎప్పుడు వచ్చిద్దా, పదమూడో తారీఖు ఎప్పుడు వచ్చిద్దా అని వాళ్ళు కేంద్రంలో కలుపుకొని వాళ్ళని కలుపుకొని వీళ్ళని కలుపుకొని ఒకవేళ ఎన్నికలు ఎడంగా వేయొచ్చా కానీ జనాన్ని అయితే ఎడం చేయలేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాబోయే రోజుల్లో మంచి మెజార్టీతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలుస్తాం, వాళ్ళకి తగిన బుద్ధి అయితే చెప్తాం.
ప్రధానంగా ఈరోజు గంగినేని గ్రామం అయితే సందర్శించారు. ఈ గ్రామంలో ఎలాంటి సమస్యలు మీరు గుర్తించారు, ఎలాంటి పరిష్కారం మీరు భవిష్యత్తులో చేయబోతున్నారు?
అన్న ఈ గ్రామంలో కాదన్న, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ మైలవరం నియోజకవర్గంలో ఉన్నదల్లా తాగునీరు సమస్య ముందు మెయిన్ అన్ని గ్రామాలకు ఉంది. ఇక్కడ నుంచి ఇబ్రహీంపట్నం నుంచి ముచ్చినపల్లి వరకు ఉంది. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్తా ఉన్నా, రాబోయే రోజుల్లో అటన్నిటిని కూడా తీర్చుకొని మళ్ళీ ఈ గ్రామాలన్నీ కూడా తీర్చిదిద్దుతానని. ఎందుకంటే గత ఉన్న మేము గెలిపించిన చేసేటప్పుడే మేమందరం కష్టపడ్డాం, రెయ్యి మొగులు కష్టపడ్డాం. మా జెండా గెలవాలి, మా జగనన్న గెలవాలి, మాకు ఇక్కడ ఉన్న నాయకుడు గెలవాలి అని కూడా మేము కష్టపడ్డాం ఆ రోజున. మగాని మా అందరిని మోసం చేశాడు. అతను కొన తోలుకున్నానికి మట్టుకో బూడిదికో ఉసుక్కో తప్ప ఈ గ్రామంలో అభివృద్ధికి కానీ, ఈ గ్రామ నాయకులు విలువ కానీ, లేకపోతే ఈ గ్రామంలో ఉన్న ప్రజలకు ప్రజలు మనుషులు కానీ ఎక్కడ గెలవాలి. ఆయన ఇవాళ రంగు మార్చుకున్నాడు, రంగు మార్చుకొని అటేపుకి వెళ్ళాడు. కానీ అన్న అక్కడ కూడా ఈ గ్రామ ప్రజలే కదా, ఆ పార్టీలో ఉన్న కూడా వీళ్ళే కదా, మా అన్నదమ్ములే కదా వాళ్ళు కూడా. కాదు ఈ పార్టీలు నా అన్న నాలుగు రోజులే వాళ్ళు తెలుగుదేశం, మేము వైసీపీ.
మీ
తర్వాత అందరు కలిసి తిరిగే వాళ్ళమే కదా, అలా తెలీదా? ఇక్కడ ఉన్న వాళ్ళు మేము అనుకుంటే చెప్పరా? కాకపోతే ఏదో ఏదో అంటారు కదా, మేకపోతే గాంభీర్యం కానీ చూపిస్తున్నాడు డబ్బులు ఖర్చు పెట్టి. ఆ డబ్బుల కోసం కొంతమంది అయితే పనిచేస్తూ ఉంటారులే తప్ప మైలవరం నియోజకవర్గ ప్రజల్లో అయితే అతను ఒక పనికిరాని వ్యక్తి, పారిపోయిన వ్యక్తి. ఆ వ్యక్తి గురించి అయితే మాట్లాడు
అంటే మీ ప్రత్యర్థి బలవంతుడు మీ బలవంతుడిని మీరు అనుకుంటున్నారా?
బలవంతుడు అసలు అతను పోటీకే సరిపోడు నాకు తెలిసి అయితే. అతను పోటీకి పనికిరాడు వాస్తవంగా అయితే. అతను రాజకీయాలకు కానీ పనికిరాడు, రాజకీయాలకు కానీ పోటీకి కానీ అతను పనికిరాడు అసలు. అసలు రాజకీయం లక్షణాలు ఒక పావులో కూడా పది వేసులు వంతులు కూడా లేవు ఆయన దగ్గర. వ్యాపారంగా అయితే పనికొస్తాడు, డబ్బులు సంపాదింటే పనికొస్తాడు. దాన్ని ఏదో అంటారు కదా, చౌడు భూమిని కూడా మంచి భూమి అని చెప్పి బిల్డింగ్లు కట్టి అమ్మడానికి పనికొస్తాడు తప్ప ప్రజలకి అవసరాలు కానీ ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడటానికి అయితే పనికిరాడు.
సో మొత్తానికి ప్రజల్లో మంచి ఆదరణ ఉందని సర్నాల తిరుపతి గారు ఖచ్చితంగా గెలుపు మాదని ధీమా అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా vsbmedia.